HBN టీవీకి స్వాగతం. BRS రజతోత్సవ మహాసభను విజయవంతం చేయాలని ములుగు జిల్లా BRS పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మీనరసింహారావు, మాజీ ZP chairman BRS party Mulugu incharge Bade Nagajyothi వరంగల్కు అవకాశం ఇచ్చిన అధినేత కేసీఆర్కి ధన్యవాదాలు తెలిపారు. BRS 25 వసంతాల సందర్భంలో జరుపుకుంటున్న రజతోత్సవాలు మహాసభ నిర్వహణ బాధ్యత వరంగల్ జిల్లాకు అప్పచెప్పినందుకు పార్టీ అధినేత కేసీఆర్కి ధన్యవాదాలు తెలిపిన BRS ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మీనరసింహారావు ఈ నెల 27న జరిగే టీఆర్ఎస్ రజతోత్సవం సంబంధించిన మహాసభను ముఖ్య నాయకులు కలిసి వచ్చి ఎర్రవెల్లి నివాసంలో పార్టీ నేత కేసీఆర్తో సమావేశమయ్యారు. సభ నిర్వహణకు సంబంధించిన అధినేత నుంచి పలు సలహాలు సూచనలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు మండలి ఎల్ఓసి ఎమ్మెల్సీ మధుసూదనాచారి, తక్కలపల్లి రవీందర్రావు, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, ఎర్రబెల్లి దయాకర్రావు, తాటికొండ రాజయ్య, సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ మాలాతు కవిత, మాజీ సర్పంచ్లు పెద్ది సుదర్శన్ రెడ్డి, రెడ్డి దాస్యం, వినయ్ భాస్కర్, చల్ల ధర్మారెడ్డి, రెడ్డి నాయక్, శంకర్ నాయకులు, గండ్రా వెంకటరమణారెడ్డి, నన్నపునేని నరేందర్, ములుగు జిల్లా BRS పార్టీ అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు టీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాలను ఘనంగా నిర్వహించాలని, సభకు తరలివచ్చే ప్రజల కోసం 10 లక్షలు మజ్జిగ ప్యాకెట్లు, 10 లక్షలు వాటర్ బాటిళ్లు సిద్ధంగా ఉంచినట్లు BRS ములుగు జిల్లా అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు అన్నారు. టీఆర్ఎస్ పార్టీ ప్రజారోత్సవం సభను విజయవంతం చేయాలని కోరారు.